Welcome to Hit T V. నేను మీ నిర్మల. మరి ప్రస్తుతం అయితే మనము బంజారాహిల్స్ పెద్దమ్మ టెంపుల్ వద్దే ఉన్నాము. ఎందుకంటే గత వారం రోజుల క్రితం కూడా ఇక్కడ అమ్మవారికి బోనాలు సమర్పిస్తామని చెప్పేసి కూడా ఇక్కడ టెంపుల్ ని కూల్చివేసిన సందర్భంలో, అంటే గవర్నమెంట్ ఇక్కడ ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పేసి అమ్మవారి టెంపుల్ ని మరి ఇక్కడ కూల్చివేసిన సందర్భంలో కూడా ఇక్కడ హిందూ సంఘాలు కావచ్చు, కరాట కళ్యాణి చాలా మంది కూడా ఇక్కడికి వచ్చి మరి ధర్నాలు నిర్వహించడం కూడా జరిగింది. ఎందుకంటే అమ్మవారిని ఖచ్చితంగా నిలపాల్సిందే ఇక్కడ అని చెప్పేసి అప్పుడు అమ్మవారికి బోనాలు సమర్పించే క్రమంలో కూడా బోనాలు సమర్పించే క్రమంలో కూడా ఇక్కడ శివసత్తులు, జోగినీలు, అలాగే ఇక్కడ హిందూ సంఘాలు కూడా చాలా వరకు కాలనీ వాసులు కూడా బోనాలు సమర్పించడానికి వచ్చిన తరుణంలో భారీ బందోబస్తు, పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేసి ఆ రోజు కూడా చాలా ఇక్కడ ఉద్రిక్తమైన వాతావరణమే నెలకొంది అని చెప్పుకోవచ్చు. అప్పుడు మరి అందరూ కూడా హిందూ సంఘాలంతా కలిసి కలెక్టర్ గారికి కూడా వినతి పత్రాలు అందజేయడం జరిగింది. వాళ్ళు నాలుగు రోజుల గడువును తీసుకొని ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో ఈ రోజు హిందూ సంఘాలన్నీ కూడా అలాగే బీజేపీ లీడర్లు కూడా ఇక్కడికి కుంకుమార్చన చేసి తీరుతాము అమ్మవారికి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా కలెక్టర్ గారు కానీ ప్రభుత్వం కానీ ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోయింది, అందుకే మేము ఆ కుంకుమార్చన చేయాల్సిందే అని చెప్పేసి ఇక్కడ భారీ ఎత్తున తరలి రావడానికి నిన్న చూసుకున్నట్లయితే సోమవారం రోజు అందరికీ ఆహ్వానించినట్టుగా కూడా వాళ్ళు విన ఒక పత్రాన్ని రిలీజ్ చేయడంతో ఆ విషయం తెలుసుకున్న ప్రభుత్వం అలర్ట్ అయిపోయి ఇక్కడ పోలీస్ భారీ బందోబస్తుని ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ బారికేడ్లను కూడా పెట్టేశారు. చూడండి, అక్కడ లోపలికి కూడా వెళ్ళనీయకుండా బారికేడ్లను కూడా ఇక్కడ పెట్టేసి ఈ బారికేడ్ల ద్వారా కూడా పోలీసులు ఎక్కడికక్కడ బందోబస్తుని ఏర్పాటు చేసి ఎలాంటి గొడవలు జరగకుండా కూడా మరి వాళ్ళు ఆ భద్రతా ఏర్పాట్లను పూర్తి చేస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము. కానీ ఇక్కడికైతే ఇంతకు ముందు ఒక ఆ పది నిమిషాల క్రితమే ఇక్కడికి హిందూ సంఘాలు కూడా తరలి రావడం జరిగింది. మరి ఆ హిందూ సంఘాలు తరలి రావడంతో కూడా ఆ ఇక్కడ పోలీసులు అయితే వెంటనే వాళ్ళని అరెస్ట్ చేసి ఇక్కడ నుంచి తరలించడం కూడా జరిగింది. ఎందుకంటే కాసేపు ఉద్రిక్తమైన వాతావరణమే ఏర్పడ్డదని కూడా చెప్పుకోవచ్చు ఇక్కడ. మరి అమ్మవారి విషయానికి వస్తే, ఇంకా ఇక్కడ పెద్దమ్మ టెంపుల్ విషయానికి వస్తే ఇక్కడ కలెక్టర్ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ ఎవ్వరు కూడా ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేకపోవడం అనేదే విశేషంగా మారింది అని చెప్పుకోవచ్చు. అందుకని చెప్పేసి ఒక అమ్మవారిని కూల్చడం ఎంతవరకు కరెక్ట్ అనే విషయంలో కూడా మరి ఇక్కడ హిందూ సంఘాలు అయితే ఆ పోరాడడం కూడా జరుగుతుంది. ప్రభుత్వానికి వ్యతిరేక వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు కుంకుమార్చన చేయడానికి వస్తే ఆ కుంకుమంతా కూడా కింద పడిపోయింది. మొత్తం కూడా ఇక్కడ పోలీసులు వాళ్ళని హుటాహుటిన కూడా వాళ్ళని తరలించడం కూడా జరిగింది. ఇక్కడ నుంచి అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ఇదెక్కడి న్యాయం అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. అంటే ఇదేనా హిందూ సాంప్రదాయము? మన తెలుగు రాష్ట్రాలలో ఉన్న హిందూ సాంప్రదాయం ఇదేనా? ఎందుకు మమ్మల్ని అరెస్టులు చేస్తున్నారు? అమ్మవారికి ఎందుకు కుంకుమార్చన చేయి చేయనివ్వట్లేదు అని చెప్పేసి కూడా వాళ్ళు ప్రశ్నిస్తున్న సందర్భాలు మనం చూస్తూనే ఉన్నాము. ఇక్కడంతా కూడా ఎఫర్ట్స్ డిపార్ట్మెంట్, స్పెషల్ డిపార్ట్మెంట్ ను కూడా ఇక్కడ కమాండర్స్ ను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. పోలీస్ సిబ్బందిని మనం చూస్తున్నాము. భారీ ఎత్తున కూడా ఇక్కడ పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేసి బారికేడ్లను అన్నిటిని కూడా ఏర్పాటు చేసి ఇక్కడ అమ్మవారి వద్దకైతే ఎవరిని వెళ్ళనీయకుండా అడ్డుకుంటూ ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్పొచ్చు. ఇంకా చాలా మంది అర హౌస్ అరెస్ట్లను కూడా చేశారు. అక్కడ చీకోటి ప్రవీణ్ కావచ్చు, ఇటు కరాటే కళ్యాణ్ కావచ్చు, మాధవీలతని వీళ్ళంతా కూడా, రాజాసింగ్ వీళ్ళందరినీ కూడా మరి వీళ్ళైతే మరి పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. వాళ్ళని బయటికి రానివ్వడం లేదు. కానీ కొంతమంది హిందూ సంఘాలు ఇక్కడికి రావడం జరిగింది. మరి వాళ్ళని బయటికి రానిస్తారా, వాళ్ళు ఇక్కడికి రాబోతున్నారా అనే విషయంలో కూడా మనం వేచి చూడాల్సి అయితే ఉంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.